Hey hi hello besties, welcome back to one more recipe vlog. Thumbnail చూడంగానే అర్థమైపోయింది కదా one of the egg recipes అని. ఎస్, మీరు చూస్తున్నది కరెక్టే. ఎప్పుడు చికెన్ బిర్యానీలు అవి ఇవి బాగా అలవాటు పడిపోయాం కదా. ఏదన్నా ఒక పార్టీ అన్నా అకేషన్ అన్నా బయట వెళ్ళి ఏది ఆర్డర్ చేసుకోవాలన్నా ముందు చికెన్నే స్టార్ట్ చేస్తాం అందరూ. బట్ ఈసారి కొంచెం కొత్తగా ఎగ్ రెసిపీతో స్టార్ట్ చేద్దాం. లేట్ ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోదామా? చలో, ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకోండి. అందులో తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక జీలకర్ర మాత్రమే వేసి అది కాస్త చిటపట్లాడనివ్వండి. వెంటనే కరివేపాకు వేసి అది కాస్త ఫ్రై అయ్యాక పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి అవి కూడా బ్రౌన్ కలర్ లేదా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు అలా వేపుకోండి. దాని తర్వాత మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ టొమాటోని వేసుకోండి. పులావ్ అంటున్నాం కాబట్టి టొమాటోస్ కంపల్సరీ. అదే బిర్యానీకి అయితే మనం వేయాల్సిన అవసరం లేదు. సో టొమాటోలు వేసుకున్న తర్వాత కాస్తంత పసుపు, ధనియాల పొడి, అలాగే మన ఎంత స్పైస్ తింటామో అంత కారం పొడి, తర్వాత గరం మసాలా, ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మసాలాలన్నీ పచ్చివాసన పోయేదాకా వేపుకోండి. అలాగే ఇప్పుడు 1:2 ratio, 1 glass of రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని అందులో వేసుకోండి. ఆ వాటర్ వేసుకున్నాక ఆ వాటర్కి తగ్గట్టు ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు వేసుకున్నాక ఒక్కసారి అలా అంతా కలిసేలాగా గరిటెతో ఒక్కసారి ఇలా తిప్పేసేయండి. ఇప్పుడు ఆ ఎసురంతా ఉడికొస్తుంది కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యం తీసుకోండి. నేనైతే ఇక్కడ పులావ్ రైస్ తీసుకుంటున్నాను, not a basmati rice. ఓకేనా? సో ఆ పొంగు వచ్చేటప్పుడు రైస్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు పైనుంచి ఉడకబెట్టుకున్న గుడ్లు తీసేసుకొని ఇక్కడ పైన జస్ట్ డ్రాప్ చేయండి. వేసి దాన్ని అసలు కదపకోకుండా పైనుంచి కాస్త పుదీనా, కొత్తిమీర అలా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే ఇంతకుముందు మనం ఎగ్ మసాలా వేయలేదు కాబట్టి పైననే కొంచెం ఎక్కువగా ఒక్క స్పూన్ అంత ఎగ్ మసాలా పైన జస్ట్ అలా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని పైన మూత పెట్టి ఆ మూత పైన ఏదన్నా కుదిరితే బరువు పెట్టేసేయండి. సో that లోపల స్మెల్ మనకి ఎక్కడ పోకుండా రిలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో అలా ఉడికించేస్తే చూసారా ఎంత బాగుందో, పర్ఫెక్ట్ టెక్స్చర్తో రైస్ కుక్ అయింది. పొడి పొడిగా కాకుండా ముద్ద ముద్దగా కాకుండా మీడియం టెక్స్చర్లో మనం తినగలిగేలాగా అయిపోయింది. ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, బట్ నేను ఈసారి ఇలా కడాయిలో ట్రై చేశాను. చాలా అంటే చాలా అల్టిమేట్గా వచ్చింది. పైనుంచి కాస్తంత నిమ్మరసం చల్లుకొని ఉల్లిపాయలతో నంచుకొని తింటే అదిరిపోతుంది.
సో లేట్ ఎందుకండి, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please support new YouTubers. Thank you. See you in the next video. Until then, bye, take care, have a nice day.